శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో సింహరాశి వారికి రాబోయే ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు రాబోతున్నాయి, కలగబోతున్నాయి, ఏమిటి అన్నది కూడా వివరంగా చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మకా నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలాలు వర్తిస్తాయండి. ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయికలనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివి మేజర్ ఈవెంట్స్ చెప్పుకోవాలి అని అంటే అంటే విషయాలు మాస ఫలాలు, వార ఫలాల్లో మనం ఎక్కువగా అన్ని గ్రహాలు తీసుకుంటామండి. సంవత్సర ఫలాలు తీసుకోవాలంటే ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉండే గ్రహాలైనటువంటి యొక్క గురు, శని, రాహు, కేతు యొక్క వాటి యొక్క స్థితి, యుతి, దృష్టిలు చూసుకోవాలి. మరి సింహరాశి వారికి మొదటిగా గురుగ్రహం చూస్తే పంచమ అష్టమాధిపతి అవుతారు. ఈ యొక్క గురుగ్రహ స్థితి ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. మిథున రాశిలో గురుగ్రహం పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు దాకా ఉంటారు. అదేవిధంగా కర్కాటకంలో జూన్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటారండి. సింహరాశిలో ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై ఏడు నుండి ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంటారు. కన్యారాశిలో ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై ఎనిమిది నుండి ఇరవై నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు, అదేవిధంగా తులారాశిలో ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై తొమ్మిది నుండి ఇరవై ఆరు సెప్టెంబర్ రెండు వేల ముప్పై వరకు ఈ యొక్క గురుగ్రహ స్థితి ఈ విధంగా ఐదు రాశుల్లో ఉంటుందండి. మరి గురుగ్రహం మిథున రాశిలో ఉన్నప్పుడు పదకొండవ స్థానం అష్టమ పంచమాధిపతులు లాభంలో ఉన్నారు కాబట్టి సో అది శత్రుక్షేత్రం అయినా కూడాను ఆయన దృష్టిలో అనేటివి పాజిటివ్గానే ఉండబోతున్నాయి. మరి ఆ యొక్క గురుగ్రహ దృష్టి మూడు ఐదు ఏడు స్థానాల మీద పడుతుంది కాబట్టి పదకొండులో ఉండి మూడవ స్థానం మీద పడుతుంది కాబట్టి ముఖ్యంగా మిథునంలో ఉన్నప్పుడు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు మే వరకు కూడా ఎలా ఉంటుందంటే మీ యొక్క సంతాన పరంగా లాభం, సంతానం వారి యొక్క కోరికలు నెరవేర్చుకోవటం, సంతాన అభివృద్ధి, అదేవిధంగా మీరు పెట్టినటువంటి పెట్టుబడులలో లాభాలు రావటం, ప్రేమ వ్యవహారాల్లో జయం పొందటం లాంటివి ఉంటాయి. అదేవిధంగా మీరు నెట్వర్క్ నుండి అంటే మీకు సంబంధించినటువంటి నెట్వర్క్ కానీ సర్కిల్ కానీ ఉంటుంది కదా, వాటి నుంచి గెయిన్ కావటం, మీరు పేరు ప్రతిష్టలు సంపాదించుకోవటం, కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవటం, ప్రయాణాలు చేయాల్సి రావటం, చేయటం ఇలాంటివి జరుగుతాయండి. అదేవిధంగా మీలో ఒక ధైర్యం, పట్టుదల, చేయాలన్న తపన బాగా అధికంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఏడవ స్థానం మీద కూడా దృష్టి పెడతారు. సో ఎప్పుడైతే సప్తమ స్థానంలో దృష్టి పెడతారో, స్థానం మీద దృష్టి పెట్టినప్పుడు ఏంటంటే వివాహం కాని యువతి యువకులకి వివాహ సంబంధాలు కుదరటం, అదేవిధంగా వివాహం జరగటం కూడా జరుగుతుందని చెప్పాలి. కాబట్టి ఎందుకంటే గురుడు సహజంగా సహజ ఏడవ స్థానం ఏంటంటే తుల మీద పడుతుంది, అదేవిధంగా ఇక్కడ ఏడవ స్థానం అయినటువంటి కుంభం మీద కూడా పడుతూ ఉంది. కాబట్టి డెఫినెట్గా మంచి సంబంధాలతో marriage ఫిక్స్ అవుతుందని చెప్పాలండి. మరి ఎప్పుడైతే కనుక ఈ యొక్క గురుగ్రహం రెండు వేల ఇరవై ఆరు జూన్ నుండి రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు ఉంటారో ఆ స్థితిలో ఏంటంటే పన్నెండవ స్థానంలో ఏ స్థానంలో మీకు ఉంటారో అప్పుడు ఈ యొక్క గురుగ్రహ దృష్టి అనేది నాలుగు ఆరు ఎనిమిది స్థానాల మీద పడుతుందండి. పన్నెండులో ఉన్న గ్రహం గురుగ్రహం యొక్క దృష్టి చతుర్థ స్థానం అనేటువంటి మిత్రక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశి మీద పడుతుంది. అంటే ఏదైనా భూములు కొనుగోలు కానీ అమ్మకం కానీ చేసే అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా మరికొంత ఇంటి మీద కావచ్చు, గృహ నిర్మాణాల కోసం కావచ్చు, వాహనాల కోసం కావచ్చు, ఖర్చు లేదా ఇన్వెస్ట్మెంట్ అనేది చేయటం జరుగుతుందండి. ఆరవ స్థానంలో గ్రహం ఉండబడుతుంది కాబట్టి ఎప్పుడైతే పన్నెండులో ఉంటారో మీకు ఆరవ స్థానం అంటే మకరం మీద దృష్టి పడుతూ ఉందండి. కాబట్టి ఏంటంటే చిన్న చిన్న health సమస్యలు రావచ్చు. కొంతమందికి ఊపిరి పట్టినట్టుగా అనిపించడం, చెస్ట్ కంజెషన్, కోల్డ్ లాంటి సమస్యలు, జలుబు ఇలాంటివి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం, ఆస్తమా లాంటివి ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది. సో ఇవి health పరంగా చూసుకుంటే అధికమైన రుణాలు కూడా అధికంగా చేయవద్దు ఆ సమయంలో. గురుదృష్టి అనేది తన నీచ రాశి మీద పడుతూ ఉంది కాబట్టి health విషయంలో కావచ్చు, శత్రువుల మీద మీద కూడా మీరు ఒక దృష్టి, ఒక కన్ను హై పెట్టి దృష్టి పెట్టే ఉండాలండి. మరి అదేవిధంగా అష్టమ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి మీనరాశి మీద స్వస్థానం మీద పడుతూ ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఏంటంటే స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత ఉంటుంది. పన్నెండవ స్థానంలో గురుడికి బలమైన రాశి కర్కాటకం. సింహరాశి వారికి పన్నెండు అంటే కర్కాటకం కదా, కర్కాటకంలో బలంగా ఉంటాడు. పన్నెండులో ఉన్న స్థానం యొక్క గ్రహం యొక్క దృష్టి అష్టమం మీద పడితే ఇవన్నీ ఏంటంటే స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత, నేర్చుకోవాలన్న తపన, సీక్రెటివ్ విషయాలు, సో ఊహకందని విషయాలు, సంఖ్యాశాస్త్రము, జ్యోతిష్యము, రేకి, వాస్తు ఇలాంటివి కూడా బాగా నేర్చుకుంటారండి. మరి ఎప్పుడైతే కనుక ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది జూన్ వరకు కూడా ఈ యొక్క గ్రహం సింహరాశిలో గురుగ్రహం ఉంటుందో ముఖ్యంగా ఏంటంటే మీకు ఐదు ఏడు తొమ్మిది స్థానాల మీద దృష్టి పెడతారు. సంతానం మంచి ప్రాస్పరిటీ ఉంటుంది, వారితో మంచి సత్సంబంధాన్ని నెరవేర్చుకుంటారు. అదేవిధంగా మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ మంచి లాభాలకు దారితీస్తాయి. రవి రాశిలో ఉన్నారు కాబట్టి జీవకారకుడు గురుడు, ఆత్మకారకుడు రవి కాబట్టి జీవాత్మ యోగం లాగా కనపడుతుంది. సో ఏంటంటే దానివల్ల మంచి మీలో ఒక ఉన్నతమైన భావాలు, ఉన్నతంగా ఆలోచించడం, పెద్దవారి పరిచయాలు, పొలిటికల్ యొక్క పరిచయాలు ఇవన్నీ కూడా ఉంటాయండి. గవర్నమెంట్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నవారు, గవర్నమెంట్ కాంట్రాక్ట్లు చేస్తున్న వారు కూడా వారికి లాభిస్తుందని చెప్పాలి. ఏడవ స్థానం మీద దృష్టి పెట్టినప్పుడు వివాహం కాని సింహరాశి వారికి డెఫినెట్గా ఆ సంవత్సరంలో అంటే ఇరవై ఆరు జూన్ నుండి ఇరవై ఎనిమిది జూన్ మధ్యలో వివాహం అయి తీరుతుందండి. మరి తొమ్మిదవ స్థానం మీద మిత్రక్షేత్రం అనేటువంటి కుజ రాశి మీద దృష్టి పెడతారు కాబట్టి నిన్న ఆధ్యాత్మిక భావనలు, నేర్చుకోవాలన్న తపన, గురువుల యొక్క బ్లెస్సింగ్స్, పెద్దవారి యొక్క మీకు వారి యొక్క ఆదరాభిమానాలు దొరుకుతాయి. ఆ విద్యార్థులు కనుక ఉండి ఉండి higher education కోసం బహుదూరం వెళ్ళి చదువుకోవటం, ఒక రాష్ట్రం నుండి ఇంకో రాష్ట్రం వెళ్ళటం, లేదంటే కనుక విదేశాలకు వెళ్ళి చదువుకోవటం అనేది కూడా మనకు కనపడుతుందని చెప్పాలండి. సో మంచి ఉత్తమమైన లాభాలు అయితే ఉన్నాయి.
సో జూలై రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది ఆగస్టు మధ్యలో కన్యా రాశిలో ఉంటారు. ద్వితీయంలో పంచమ అష్టమాధిపతి ద్వితీయంలో ఉంటారు కాబట్టి ఏం సెంటర్ ప్రాపర్టీ, పూర్వీకుల ఆస్తి రావటం, ఏదైనా ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ రావాల్సి పెండింగ్ ఉంటే రావటం, సో చికాకులు గొడవలో ఉన్నటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే లిటిగెంట్ ప్రాపర్టీస్ సాల్వ్ అవటం కూడా జరుగుతుందండి. అప్పుడు శని కూడా మీకు శని గురువుల యొక్క సమసప్తక దృష్టి ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఇస్తారు అని చెప్పాలి. ఆ సమయంలో ఆరోగ్యపరంగా కొంత గ్యాస్ట్రైటిస్ సమస్యలు, కడుపుకు సంబంధమైన ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. health సమస్యలు, డయాబెటీస్ ముఖ్యంగా ఉన్నవారు జాగ్రత్తగా ఉండండి. అష్టమ స్థానం అయినటువంటి కన్యా రాశిలో ఉండి మేషరాశి మీద దృష్టి పెడుతూ ఉంటుందండి. గురుగ్రహము పంచమ అష్టమాధిపతి సంతానానికి సంబంధించిన ఇష్యూస్ కానీ, వారి education లో ఏదైనా మార్కులు తక్కువ రావడం, సరిగా రాణించలేకపోవడం లాంటివి ఉంటే, ప్రేమలో ఉన్న వారికి అయితే కనుక ప్రేమ యందు చికాకులు, డిటాచ్మెంట్ అయ్యే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి పదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి ఉద్యోగంలో మార్పు, ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. సంపాదన కూడా ఉంటుంది. ఉద్యోగంలో ఒకలాంటి ఒక మానసిక ఆందోళన ఏం జరుగుతుందో ఏంటో అని ఉంటుంది, కానీ అల్టిమేట్గా పెద్ద వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది గురుగ్రహ ఫలితాలండి. మరి శనేశ్వరుడు ఎలా విధంగా ఉన్నారు సింహరాశి వారికి అంటే, ముఖ్యంగా ఈ యొక్క శని ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వీరికి కుంభరాశిలో ఉన్నారు. ముప్పై మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా మీనరాశిలో ఉంటారు. అప్పుడు అష్టమ శని మొదలవుతుంది. సో వీరికి ఏంటి సింహరాశి వారికి ఆరు ఏడవ స్థానానికి ఎనిమిదిలో ఉంటారు కాబట్టి కర్మయందు అంటే వృత్తిలో చిన్నపాటి టెన్షన్స్ కానీ, వృత్తులు ఇబ్బందులు కానీ, మానసికమైన ఒత్తిడి, ప్రెషర్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఏడవ స్థానాధిపతి ఎనిమిదిలో ఉన్నారు కాబట్టి జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కావచ్చు, లేదంటే జీవిత భాగస్వామితో ముందు నుంచి ఏదైనా గొడవలు లాంటివి ఉంటే సుమారు కొంతమంది దూరం అవటం లాంటిది కూడా జరిగే అవకాశం అయితే కనబడుతుంది. ఏదేమైనా ఆరవ స్థానాధిపతి ఎనిమిదిలో ఉంటే విపరీత రాజయోగం కూడా ఇస్తారు కాబట్టి ఒక చెడుతో మంచి కూడా జరిగే అవకాశం కూడా కనబడుతూ ఉంది. సో శత్రువుల యందు ఒక దృష్టి పెట్టండి. వారి ఉద్యోగంలో మీతో క్లోజ్గా ఉన్నవారు కూడా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. పై వారికి లేనిపోని మాట చెప్పడం లాంటిది ఉంటుంది కాబట్టి కింది వారితో సాటర్న్ లెబోరియస్ మీ కింది స్థాయి ఉద్యోగులతో కూడా బాగా మంచిగా పాజిటివ్గా ఉండటం, వారితో పని తీసుకోవడం లాంటివి చేసుకుంటూ ఉంటే కనుక ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. అష్టమ శని జరుగుతున్న కాలంలో శనికి తైలాభిషేకం చేసుకోవటం, శనేశ్వరుడికి సంబంధించి అంటే హనుమాన్ చాలీసా పఠనం చేయటం, వాకింగ్, నడక, ప్రాణాయామం, ధ్యానం ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తే మేము ఎలాంటిది ఉండకుండా హ్యాపీగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారని చెప్పచ్చండి. అట్లా అష్టమ శని ఎప్పుడైపోతుంది అని అంటే ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అష్టమ శని ప్రభావం అయిపోతుంది. ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి పదహారు ఏప్రిల్ రెండు వేల ముప్పై వరకు ఈ యొక్క శనేశ్వరుడు తొమ్మిదవ స్థానం అనేటువంటి ఒక మేషంలో ఉంటారండి. సో ఆరు మరియు ఏడవ స్థానంలో తొమ్మిదిలో ఉన్నారు. సో తండ్రికి అనారోగ్య సమస్యలు కావచ్చు, పెద్దలతో గురువులతో మాట పట్టింపులు లాంటివి కొన్ని ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఏడవ స్థానంలో తొమ్మిదిలో ఉన్నారు. సంబంధాలు బహుదూరం నుంచి రావటం కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి వ్యాపార పరంగా బహుదూరం వెళ్ళటం, లేదంటే సంబంధాలు విదేశాల నుంచి కానీ దూర ప్రాంతం నుంచి సంబంధాలు రావటం లాంటివి ఉంటాయి. ఆ సమయంలో శని నీచలో ఉంటారు కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా కాస్త చెక్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇది కూడా శని గరించిన విశేషాలు.
మరి రాహుగ్రహాన్ని చూస్తే ఆయన ముఖ్యంగా వన్ అండ్ హాఫ్ ఇయర్ కదా, అంటే మూడు రాశుల్లో ప్రయాణం చేస్తారు. ముఖ్యంగా మనకు పంతొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఆయన కుంభరాశిలో ఉంటారు. అదేవిధంగా కేతువు సింహంలో ఉంటారు సమసప్తకంలో కాబట్టి. ఈ యొక్క రాహువు ముఖ్యంగా మకర రాశిలో ఏంటంటే డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంటారు. ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి సో రెండు వేల ముప్పై వరకు కూడా ధనుసు రాశిలో ఉండటం జరుగుతుందండి. సో ఈ విధంగా రాహు ఒకటిన్నర సంవత్సరం పాటుగా ఉంటారు కాబట్టి one and half year one and half year one and half year ఈ విధంగా మనం చెప్పుకున్నాం. రాహుగ్రహం ఏంటంటే ఏడు ఆరు ఐదు నాలుగు స్థానాల్లో ఈ ఐదు సంవత్సరాలు షేర్ చేసుకుంటారండి. సప్తమ స్థానంలో మే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా ఆయన సప్తమ స్థానంలో ఉంటారు. ఏడవ స్థానంలో రాహు ఉంటే విదేశీయానం, బహుదూర ప్రయాణాలు, ట్రిప్స్ చేయటం లాంటివి ఉంటాయి. సో శనివారం రాహు శని ఫలితాలు కూడా ఇస్తారు. శని అష్టమంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే మ్యారిటల్లో చిన్న చిన్న ఇష్యూస్ రావడం కావచ్చు, కాస్త గమనించవచ్చు. జీవిత భాగస్వామి అనారోగ్య సమస్యలు అలాంటివి కొంత క్రియేట్ చేసే అవసరం అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో గొడవలు ఉంటే కనుక వివాహ బంధం ఉంటుందా, విడిపోతారా అనే విధంగా ఉంటుంది. ఇవి చెక్ చేయాలంటే మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసి చూసుకోవాలి, పరిశీలించుకోవాలండి. మరి ఆరవ స్థానంలో ఉన్నప్పుడు అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది జూన్ వరకు ఉంటారు కదా, అప్పుడు ఆరవ స్థానం కాంపిటీషన్ నెగ్గుకు రావటం, శత్రువుల మీద మీరు విజయం పొందుతారు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కూడా దొరుకుతుంది అని చెప్పాలండి. ఆరవ స్థానం అయిన తర్వాత పంచమ స్థానం మీద ఉంది. అంటే ఏంటంటే ఇరవై ఎనిమిది జూన్ నుండి ముప్పై వరకు కూడా, అంటే ఆ పంచమ స్థానం అంటే ఏంటంటే సంతానం, క్రియేటివిటీ, అదేవిధంగా love అండ్ అఫెక్షన్, చిల్డ్రన్ వస్తారు కదా. ఐదులో రాహు ఉన్నవారు ప్రెగ్నెంట్ స్త్రీలు కొంత జాగ్రత్తగా ఉండాలి. క్రియేటివ్ చిల్డ్రన్కి అయితే క్రియేటివిటీ పెరుగుతుంది. ప్రతిదీ కూడా వారు ఏది చెప్తే అది నమ్మరు, ప్రాక్టికల్గా ఆలోచించుకుంటారు, ముందుకు వెళ్తారు. ఐదులో రాహు ఉండి రాశి మీద దృష్టి పెడుతున్నారు కాబట్టి, గురు రాశి కాబట్టి they will check it out చేసుకుని ముందుకు వెళ్తారు. So inter religion, inter caste, మతాంతరం, ఇతర కులాల వారితోటి ప్రేమ ఇలాంటి వ్యవహారాల్లో నెరవేర్చే అవకాశం ఉంది. ఆ విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మరి రాహు చూస్తే ఈ కాలంలో ఇందాక చెప్పిన సమయంలో ఒకటి పన్నెండు పదకొండు స్థానాల్లో ఉంటారు. కొంత రా కేతు మీకు జన్మరాశిలో వచ్చినప్పుడు రవి ఇంటో కేతు కాబట్టి తండ్రి గారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త. రవి ఆత్మకారకుడు, కేతు ఎనర్జీ మీన్ డ్రైన్ చేసే లాగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆత్మస్థైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. ఆ సమయంలో ఏంటంటే మీరు ముఖ్యంగా ఆదిత్య హృదయం పఠనం చేయడం, సో ప్రతిరోజు కాసేపు ఎండలో అంటే కొంత సన్ రైజింగ్ టైంలో సో కాస్మిక్ ఎనర్జీ ఆ టైంలో ఉంటుంది కాబట్టి కొంత వాకింగ్ చేయడం, ప్రతిరోజు సూర్యాష్టకం చదవటం లాంటి చేస్తూ కనుక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ముందుకు వేసుకో వెళ్తూ ఉంటే కేతు మీ యొక్క రాశిలో ఉన్న ఏమీ కాదండి, హ్యాపీగా ఉంటుంది. సో మరి పన్నెండవ స్థానంలో కేతు ఉన్నప్పుడు అక్కడ గురుడు బలం పొందే రాశి కాబట్టి ఆధ్యాత్మికత, విదేశీ ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు ఇవన్నీ కూడా చేస్తారు. సేవాభావం మీలో మెండుగా ఉంటుందని చెప్పాలి. మరి పదకొండవ స్థానంలో వచ్చినప్పుడు బుధుడింటి శత్రుక్షేత్రంలో పదకొండవ స్థానంలో కేతు వస్తారు కాబట్టి మీకు ఏంటంటే ఈ సంఖ్యాశాస్త్రం, రేగి, వాస్తు, స్పిరిచువాలిటీ ఇలాంటివి కొంత నేర్చుకునే అవకాశం కలుగుతుంది. కొంతమంది నెట్వర్క్ ఫ్రెండ్స్ నుంచి కొంత ఏదో ఒక రకంగా డిటాచ్మెంట్ అవుతూ స్లోగా వచ్చే అవకాశం ఉంది. పదవ స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే సో అప్పుడు ఉద్యోగంలో మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది. ట్రాన్స్ఫర్స్, బదిలీలు కూడా ఉంటాయి. కొంత ఇన్కన్వీనియంట్గా ఉండే అవకాశం అయితే కనపడుతుంది. మొత్తంగా చూస్తే ఏంటంటే మనము గురువు, శని, రాహు, కేతు ఈ విధంగా డివైడ్ చేసుకుని ముందుకు వెళ్ళామండి. ఏది ఏమైనా కూడా మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ గోచార ఫలితాలు, మీకు జరుగుతున్న దశ, అంతర్దశ, మీ యొక్క రాశ్యాధిపతి, లగ్నాధిపతి బలాబలం ఏ విధంగా ఉంది ఇలా చెక్ చేసుకొని తర్వాత మీరు కనుక గోచార ఫలాలు చూసుకుంటే తప్పనిసరిగా మీకు ఒక క్లియర్ పిక్చర్ వస్తుందండి. సో లైట్ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఆ సింహరాశి వారికి పాజిటివ్ ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఎక్కడైతే లేకుండా ఉందో అక్కడ ఫోకస్ చేయండి. ఎందుకంటే ఎక్కడ ఫోకస్ చేస్తే అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది అవుట్పుట్ అంటే సక్సెస్ అవుతాము, రిజల్ట్ గ్యారంటీగా వస్తుంది. సో కాబట్టి మంచి ఎనర్జీ, మంచి వైబ్రేషన్స్ రేజ్ చేయండి. డెఫినెట్గా వీళ్ళకి సక్సీడ్ ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ అండి. సో మీకు ఇంకా సింహరాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే సింహరాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. అందులో ఏంటంటే సింహరాశి వారికి గుణగణాలు, ఆలోచన విధానం, మానసిక శారీరక స్థితి ఏ విధంగా ఉంటుంది, సంతానం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, జీవిత భాగస్వామి సంబంధించిన విశేషాలు, మీకు పనికి వచ్చే రంగులు, సంఖ్యలు, దిక్కులు, అదేవిధంగా సింహరాశి వారికి సంబంధించినటువంటి గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో కూడా పూర్తిగా గమనించగలిగితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అవగతం అవుతుంది. It may be useful for you. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.